నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ అండ్ numerologist thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. thanushka గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
thanushka గారు, ఆ పెరియావ గురించి, పెరియవర్ గురించి మీరు తమిళ కాంచి కాంచీపురం పెరియవర్, కాంచియా కాంచీపురం అనాలా?
kanchi periyava. <chuckles> అంటే మేము తమిళ్‌లో కాంచిని అంటాము.
కాంచి, కాంచి.
హ్మ్. కొంతమంది ఇక్కడ తెలుగు వాళ్ళు కంచివరం అంటారు.
అవును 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 అవును.
కంచిపురం అంటారు అసలు.
నడిచే దైవం ఆ మహాస్వామి వారు పెరియవర్. ఆయన గురించి ఆ ఇక్కడ కూడా చాలా మంది, చాలా ఆయన చాలా ప్రసిద్ధులే. ఆయన గురించి ఆయనను ఫాలో చేసేవాళ్ళు, ఆయనని ఆ ఆయన నడిపించినటువంటి బాటలో ఏదైతే చెప్పున్నారో ఆ మార్గంలో వెళ్ళి ఎంతో సుఖవంతమైనటువంటి జీవితాన్ని పొందేటటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
హ్మ్. అవునండి.
మీరు చాలా అదృష్టవంతులు, ఆ ప్రాంతం వారు మీరు. <laughs> ఒకసారి మహాస్వామి వారి గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా. అసలు.
అలాగే స్వామివారు ఈ సోమవారమే, అంటే స్వామివారు ఈ ధనుర్మాసంలోనే మార్గశీర్ష మాస బహుళపక్ష ద్వాదశి నాడు మోక్షం పొందారు అనేది మనందరికీ తెలిసినటువంటి విషయమే.
అవును. అవును.
ఒకసారి స్వామి గురించి మీ మాటల్లో.
తప్పకుండమ్మా. ఇప్పుడు మన అందరూ ఏందంటే కాంచి పెరియవా అని అంటారు. అంటే పెరియవర్ అంటేనే పెద్దాయన. సో, పెరియవాన్ అనేది మన వాళ్ళు అసలు యాక్చువల్‌గా ఏందంటే బ్రాహ్మిన్స్ లాంగ్వేజ్‌లో పెరియవా అని ఒక రెస్పెక్ట్ ఇస్తారు. సో, ఆయన వచ్చి శివుడు రూపమే. చెప్పాలంటే శివుడు అసలు మనతో ఉంటే మనతో డైరెక్ట్ ఎలా మనతో మాట్లాడతాడు, మనతో ఎలా చేస్తాడు అలానే ఉండి ప్రతి జనులకు మంచి చేశారు. ఇందులో ఒకరు ఏందంటే ఒక టైంలో వాళ్ళు వచ్చి ఇట్లా ఎప్పుడు కానీ ఆహ్, దేవుళ్ళ దర్శనాన్ని గురించి ఒక బస్సులో అందరూ వెళ్తున్నారు. గ్రూప్‌గా వెళ్తున్నారు. అప్పుడు అన్ని దే అన్ని దేవుళ్ళు వెళ్లి దర్శనం చేసుకున్నారు. ఒక దగ్గర వెళ్ళే ముందుకు కూడా కొంచెం ఏందంటే తన గురించి అప్పుడు పెరియవాకు తెలుసనమాట. కొన్ని విషయాలు జరిగేది. ముందుగానే ఆయన ఆపుతాడు కొన్ని సమస్యలున్నప్పుడు. అప్పుడు ఆయన స్ ఆయన శిష్యుడు. సో, వీళ్ళిద్దరూ ఏమైతుందంటే ఆహ్, ఒక రూమ్‌లో ఉన్నప్పుడు ఈయన గురించి ఏదో కథలు దేవుడిది మాట్లాడుకున్నప్పుడు ఆయన kanchi periyava ఏం చేస్తాడంటే ఒకరోజు మిడ్ నైట్ ట్వెల్వ్ థర్టీ ఉంటుంది. ఆ టైమింగ్‌లో అంటే మిడ్ నైట్‌లో అసలు ఈయన లే లేచి నిలబడి ఒక గోడకు అంటే వాల్ దగ్గర ఇట్లా పట్టుకుంటున్నాడు గట్టిగా. ఆయనకు అర్థమే కాలేదు. ఆయన కింద ఉన్న ఆయనకు అసిస్టెంట్ ఉంటారు కదా! వాళ్ళ దగ్గర ఉంటారు, శిష్యులు ఉంటారు.
శిష్యులు ఉంటారు.
అసలు వీళ్ళందరూ ఉంటున్నారు కదా! స్వామివారు మీరెందుకు ఇలా చేస్తున్నారు అని అర్థం కాలేదు నాకు అట్లా అని వాళ్ళు బాధపడుతున్నారు. ఇది ఇట్లానే పుష్ చేస్తున్నాడు ఆయన వాల్‌కు. అప్పుడు కొంచెం సేపు తర్వాత ఏమైంది, అసలు స్వామివారు మీకేమైంది? ఏంది? ఎందుకు ఇలా చేస్తున్నారు? ఆయన అన్నాడు, చాలా పెద్ద విపరీతమైన ఒక యాక్సిడెంట్ జరిగే విషయం ఉనింది అని చెప్పేది ఆయన చెప్పకుండా ఒక పెద్ద సమస్య తర్వాత తెలుస్తదిలే నీకు అని చెప్పి ఆయన పెట్టేసాడు. అసలు ఆ విషయం చెప్పలేదు తను. ఎందుకు ఆపాడని. ఈ టైంలోంచి ఈ టైం లోపల ఇలా జరిగింది అనేది ఈయనకు తెలుసు. ఎవరు తనతో ఉన్న ఆయనకు, పెరియవ పక్కకు ఉన్న ఆయనకు. నెక్స్ట్ డే పెరియవాని దర్శనం చేసుకోవడానికి వస్తున్నారు. ఒక ఇప్పుడు అందరూ దేవుడు బస్సు వెళ్తుంది, బస్సులో చాలా మంది వెళ్తున్నారు. అందులో ఒక గ్రూప్గా వెళ్ళిన వాళ్ళు టూర్స్ అంటే వాళ్ళకి అప్పట్లో ఏంటంటే గ్రూప్గా ఎక్కువ దే అంటే దేవుడి దర్శనానికి వెళ్తూ ఉంటారు. అప్పుడు కాంచి పెరియవాని వెళ్ళి చూస్తామని చెప్పి వెళ్తే అక్కడ కూర్చొని అందరూ మాట్లాడుకుంటారు. ఆయన దగ్గర దర్శనం చేసుకునేటప్పుడు అక్కడ వచ్చిన వాళ్ళు ఒక పెద్ద విషయం చెప్పారు. మా బస్సు అసలు మిడ్ నైట్లో డ్రైవర్ కంట్రోల్ లేకుండా అసలు బ్రేక్ ఆగట్లేదు, డైరెక్ట్ వెళ్ళి అసలు ఒక పెద్ద బావిలో ప పోయి పడేలాగా ఉండింది. అసలు అది ఎవరు ఆపినరో ఏమో తెలియదు, కానీ అది విత్ ఇన్ సెకండ్లో ఇలా వచ్చింది.
బాబా
అసలు ఎవరో పెట్టి పుష్ చేసినట్టుగానే ఉండింది, అక్కడ ఎవరు లేదు కానీ అని చెప్తున్నారు వీళ్ళందరూ. అప్పుడు స్వామి ఇదిదానా మీరు నైట్ చేసిన విషయం అసలు నిజంగానే మాకు అర్థం కాలేదు, కానీ ఈ ఒక్క సమస్య ఉంది, దాంట్లోంచి జనులు మంచిగా చేశామని అన్నారు.
ఉన్నారా?
అసలు మనకి ఎలా అనిపిస్తుంది చూడండి ఆ ఫీలింగ్ మాట్లాడేటప్పుడు.
అసలు అద్భుతం, అద్భుతం.
ఆయన శివుడు రూపం ఆయన. సరే, ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు కాపాడిండ్రు, ఈయన భక్తులు అందరూ వాళ్ళు అందరూ ఆయన చూడండి రాపోయారని కూడా తనకు అసలు ముందుగా తెలిసి ఉంటుంది, దేవుడు రూపమే కదా ఆయన. తర్వాత ఇట్లా మన్ని చూడని వచ్చిన వాళ్ళు అక్కడ ఏదైతే ఎంత బాధని ఆయనకు అర్థమైంది. అసలు నిజంగా కూడా దేవుడు లాగా ఉన్న ఆయన అందరినీ కాపాడతాడు. నాకు చాలా పరిచయమైన ఒక మేడం, చాలా క్లోజ్. ఆమె ఏం చేశారంటే నన్ను అన్నారు, అమ్మ నీకు కంచిపెరియావ గురించి తెలుసా అని. లేదు మేడం, నేను ఎన్నోసార్లు విని ఉన్నాను, కానీ నేను అంతగా అక్కడ కాంచీపురం వెళ్ళి ఆయనని దర్శనం చేసుకుంది లేదు, కానీ ఆయన ఎక్స్పీరియన్స్ చాలా మంది చెప్పున్నారు బాగా అయిందని, బట్ అంటే నేను విని ఉన్నానంటే, లేదు మా నాది కూడా ఒక ఎక్స్పీరియన్స్ నీకు చెప్పాలన్నారు. చెప్పండి మేడం అంటే, ఆ మేడం పేరు సుశీల. బట్ ఆమె ఏం చేశారంటే ఫస్ట్ మొక్కి అట్లా ఏడ్చిండంట. ఎందుకంటే నాకు ఎన్నో బాధలు ఉండి నువ్వు నాకు మంచిగా చేసావు, అక్కడ వెళ్ళి చూడాలంటే చాలా అంటే ఎక్కువ మందులు క్యూలో ఉంటారు, ఆయన వెళ్ళి చూడలేము కదా. సరే నేను నేను ఎలా రోజు ఎన్నో రోజులు నేను మొక్కుతున్నాను, మరి ఏం చేయాలని. మూడు రోజుల ముందుకునే ఆమెకు ఆయనకి హెల్త్ బాగాలేని విషయం అందరికీ తెలిసే ఉంటే అంత గట్టిగా ఏడ్చింది. ఆయన ఒక్కసారి కలలో వచ్చి, అమ్మ నువ్వు వచ్చి నా సమాధికి రా, నేను అక్కడ నన్ను వచ్చి దర్శనం చేసుకో, నా బ్లెస్సింగ్స్ నీకు తప్పకుండా ఉంటుంది, కానీ నాకు కొన్ని పండ్లు వరకు తెచ్చి అన్నారంట. యాపిల్స్, వేరే ఏమీ లేదు, నాకు అక్కడ సమాధి దగ్గర నువ్వు తీసుకొచ్చి పెట్టు. సరే ఈమె ఏం చేసింది, తను ఎప్పుడు మొక్క అయినా ఈయన ఇలా కలలో మాట్లాడుతున్నారని లోపలనే, ఎక్కువ కూడా కాదు, ఈమె ఏం చేసింది, ఆ పండ్లు యాపిల్స్ తీసుకెళ్ళి అది కూడా కౌంట్ చేసి లెక్కగా, ఎందుకంటే ఆయన అలానే చెప్పున్నాడు, తీసుకెళ్ళి ఏం చేసింది, అక్కడ లోపల పంపించట్లేదు, చాలా క్యూ అసలు. ఆయన వచ్చి ఆయన సమాధి దగ్గర వెళ్ళాలంటే అప్పుడు ఈ యాపిల్స్ చూపించి ఆమె ఏం చెప్తుందంట, స్వామి వారే నన్ను రమ్మని చెప్పారు, అందుకే పట్టుకొచ్చాను అని రిక్వెస్ట్ చేస్తే అప్పుడు ఆమెని గేట్ లోపల నుంచి అక్కడ పంపించిండ్రు, గేట్ తీసేసి లోపల పంపించిండ్రు. సరే అని చెప్పి ఈమె పెట్టిందంట చూడండి, విత్ ఇన్ సెకండ్లో లేవంట చూడండి అక్కడ సమాధి మీద.
అయ్యో
నిజంగా ఆమె అంటుంది, అబ్బా! నాకు అది ఆ ఎక్స్‌పీరియన్స్ ఈ రోజు కూడా మర్చి మర్చిపోలేదని ఏడుస్తుంది ఆమె నాతో మాట్లాడుతున్నప్పుడు. ఆమె విషయాలు షేర్ చేసుకున్నప్పుడు. ఎందుకంటే ఆమె ఓ జరిగిన విషయం.
ఇది యథార్థంగా జరిగినటువంటి సంఘట సంఘటన. యా,
అసలు అందరిని లోపల పంపియరు. ఎంత క్యూస్ అసలు చెప్పాలంటే జనులు ఎక్కువ.
అవును,
ఆయనకున్న డివోటీస్ ఎక్కువ మంది. మీకు తెలిసే ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ, అవును.
అసలు శివ రూపమే ఆయన. శివుడి రూపమే అసలు ఆయన. మరో అవతారమే చెప్పాలి. అసలు ప్రతి ఒక్కరు ఈయన అసలు ఏది ఆశించరు. తను అసలు చూస్తే చాలా నార్మల్‌గా ఎట్లా శివుడు ఎలా ఉంటాడు? ఒక చిన్న బట్ట అంతే, వేరే ఏం ఆశ లేదు ఆయనకు. అంతే కదా! అంత మంచి ఎక్స్‌పీరియన్స్ వాళ్ళు చెప్పింది.
ఆయన మోక్షం పొందినటువంటి రోజు. ఆ అయితే అరే మనం పంతొమ్మిది వందల తొంభై నాలుగు అంటే నేను చాలా చిన్నపిల్లని, కానీ ఆ అంటే ఇంచుమించు ఎన్నేళ్ళు, ఒక ముప్పై ఏళ్ల క్రితం అనుకుంటే కదా, థర్టీ ఇయర్స్ బ్యాక్ ఉన్నారు స్వామి.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి మనకి ఇప్పుడు ఇన్ని విషయాలు తెలుస్తున్నాయి, ఆయనను చూడలేదే అన్న బాధ అయితే ఉంది. అరే రే నేనంటే చిన్నపిల్లలు అనుకోండి, కొంత అంటే సెవెంటీస్లో పుట్టిన వాళ్ళు అరే రే మిస్ అయ్యాము, వెళ్ళుండొచ్చు కదా, చూసుండొచ్చు కదా స్వామిని, స్వామి గురించి తెలిసి ఉండొచ్చు కదా అని బాధపడుతుంటారు.
అవును. అవును. నిజం మీరు చెప్పినట్టుగా.
కాకపోతే పిలిస్తే పలికేటటువంటి స్వామి ఆయన కదండి.
అవును.
ఇప్పుడు ఆయన గురించి మాకేం తెలియదు, నాకైతే అసలేం తెలీదు.
అవును.
మన దగ్గరకు వచ్చేటటువంటి స్రవంతి గారు కూడా చాలా సార్లు పెరియవర్ గురించి మాట్లాడటము, స్వామి గురించి ఒక్కసారి దండం పెట్టుకున్నంత మాత్రాన్ని ఏదో తెలియని ఒక ఆనందం స్వామిని.
ఆహా! నిజంగా.
ఇక్కడ మనకి పద్మా పద్మారావు నగర్ లో స్వామి విగ్రహం కూడా ఉంది, ఆ స్వామి పెరియవర్ది, ఆ స్కందగిరి ఆలయం మీకు తెలుసు కదా, అక్కడ ఉంది స్వామివారు.
ఆహా! పెరియవది. హుహు. ఆ! తెలుసు. తెలుసు. ఆహా!
ఇక్కడ వెళ్ళి నిజంగా స్వామి అక్కడ ఉన్నారా అని అనిపిస్తుంది. ఆయన దండం పెట్టుకుంటా ఆయనే అక్కడ కూర్చున్న ఆయన ఆయనను మనం భౌతికంగా చూడలేదే అన్న బాధ అక్కడ ఆ విగ్రహాన్ని చూస్తే పోతుంది.
హ్మ్.
ఆయన నిజంగా.
తీసుకెళ్ళి పెడితే తీసుకుంది చూడండి.
<laughs> అవును,
అంత ప్రేమతో ఇస్తే, భక్తితో ఇస్తే తప్పకుండా.
రైట్,
అసలు కండ్లు మూసి తెరచగాడి తీసుకున్నాడంటే చూడండి.
<laughs> అద్భుతం అద్భుతం.
అక్కడ ఎవ్వరు లేదు. ఎలా వెళ్ళింది? సో, అయితే ఈమె చెప్పింది నాకు రెండు వేల ఎనిమిదిలో.
ఎనిమిదిలో బాబా బాబా మమ్మల్ని ఎలాగా ఆ రోజున ఎలా స్వామి వారికి దండం పెట్టుకోవచ్చండి?
<laughs> యాక్చువల్‌గా ఆయన గురువు కాబట్టి, ఆయన ఫోటోస్ మనకు మామూలుగా నెట్‌లో కూడా సెర్చ్ చేస్తే దొరుకుతది.
దొరుకుతున్నాయి.
బ్లెస్సింగ్స్ కావాలంటే ఆయన ఫోటో పెట్టి, ఆయనకు మన వల్ల వీలైన ఏదో పండ్లు, సో, ఆయనకి అంతే వేరే ఎక్కువ వేరే ఏం తీసుకోరు అసలు. పండ్లు పెట్టి, ఆయనకు అసలు కాంచి పెరియవని శివుడు రూపంగానే ఆరాధించి, అసలు ఆయనకు ఆరతి ఇచ్చిన తర్వాత అసలు మీకేమైనా సమస్యలు ఉంది అంటే తప్పకుండా ఆయనకు ఆయన అనుగ్రహంతోనే మీరు బాగా అయితారు. మొక్కితే చాలు.
ఫోటో అంతే, ఫోటో ఇంట్లో ఉందంటే ఆయన ఉన్నట్టే, అంతేనండి.
అంతే. అంతే.
<laughs> ఆయనకి మనం ఫోటో రూపంలో చెప్తున్నా, ఫోటోకి చెప్తున్నా, ఆయనకు చెప్తున్నట్టే సమస్య అనేది తీరుతుంది.
అవును. అంతే. అంతే. అంతే.
అద్భుతం, రైట్ రైట్, అద్భుతం అండి.
అట్లా చేసుకోవచ్చమ్మా.
స్వామి గురించి ఇంకా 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 వినాలి అని అనిపిస్తుంది. <laughs> అద్భుతం అండి.
అవునండి.
మీ ఎక్స్పీరియన్స్ ని కూడా మాతో షేర్ చేసుకున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలండి. నమస్తే.
నమస్తే.